నమస్తే, నా పేరు హేము. టైటిల్స్ ఫిక్స్ కాదు, మారిపోతున్నాయి. ముందు ఒక పేరుతో రిజిస్టర్, మరో టైటిల్ రిలీజ్. సినిమాలకు టైటిల్ కష్టాలు. రాజాసాబ్గా మారిన రాజా డీలక్స్, ఎన్టీఆర్ సినిమాకి ఎసరు పెట్టిన Tamil hero, return of the డ్రాగన్గా change అయిన డ్రాగన్, పెద్ది ఫిక్స్ కాదంటున్న చెర్రీ దర్శక నిర్మాతలు, మరో టైటిల్కి రెడీ అంటున్న బుచ్చిబాబు, నాడు గుణశేఖర్ కళ్యాణ్ రామ్ మధ్య కత్తి యుద్ధం, పరాశక్తి కోసం శివకార్తికేయన్ విజయ్ ఆంటోనీ మధ్య భీకర ఫైట్. ఎవరి టైటిల్ ఫిక్స్, ఎవరి టైటిల్ చేంజ్? ఆకర్షణీయమైన టైటిల్ పెడితే తమ సినిమా ప్రచారానికి అది బాగా హెల్ప్ అవుతుందని, తర్వాత సినిమా సక్సెస్లో అది కీలకం అవుతుందని దర్శక నిర్మాతలు, హీరోలు భావించడం అనేది సహజం. కొన్ని సినిమాల పేర్లు మొదట ఒకటి అనుకొని తర్వాత మార్చడం రేర్. కొన్ని సందర్భాల్లో ఒక టైటిల్ నిర్ణయించుకొని షూటింగ్ మధ్యలో ఉన్నప్పుడే సినిమా విడుదలకు ముందో ఏదో ఒక వివాదంతో టైటిల్ మార్చాల్సి రావడం ఎవరికైనా బాధ కలిగించే విషయమే. అలాంటి సందర్భాల్లో కొంతమంది తెలివిగా మొదట అనుకున్న టైటిల్కి ముందో చివరో ఇంకో పదం జోడించి టైటిల్లో లోగోలో దాన్ని చిన్న అక్షరాల్లో డిజైన్ చేసి మొదట అనుకున్న టైటిల్ తోటే జనం దాన్ని పిలిచేలా చేస్తుంటారు. మరికొంతమంది నిర్మాతలకు టైటిల్ని పూర్తిగా మార్చేసి వేరే టైటిల్ పెట్టాల్సి వస్తుంది. అప్పుడైతే వాళ్ళ బాధ వర్ణనాతీతం. అలాంటి సందర్భం ఈ మధ్య వరుణ్ తేజ్ సినిమాకు రావడం చూసాం. హరీష్ శంకర్ డైరెక్షన్లో ఆయన చేసిన ఒక మూవీకి పెట్టిన టైటిల్ వాల్మీకి. కానీ ఆ టైటిల్ పై వచ్చిన అభ్యంతరాలు, కోర్టు కేసుతో విడుదలకు కేవలం ఒకే ఒక్క రోజు ముందు గద్దలకొండ గణేష్ అని మార్చాల్సి వచ్చింది. ఇది ఆ సినిమాకి ఎంతో కొంత మేర నష్టం కలిగించిందనేది వాస్తవం. గడిచిన కొన్ని సంవత్సరాల్లో అలా టైటిల్ మార్చాల్సి వచ్చిన సినిమాలేవో చెక్ చేద్దాం. కేజీఎఫ్ సలార్తో జాతీయ స్థాయిలో సంచలన రికార్డులు క్రియేట్ చేసిన దర్శకుడు ప్రశాంత్ నీల్ యంగ్ టైగర్ ఎన్టీఆర్తో ఓ భారీ మూవీకి ప్లాన్ చేశాడు. రీసెంట్గా ఆ సినిమా సెట్స్ మీదకి వచ్చింది. ఈ మూవీ టైటిల్ ని మొదట డ్రాగన్ గా ఫిక్స్ చేశారు. లేటెస్ట్ గా డ్రాగన్ టైటిల్ తో తమిళ్ నుండి ఓ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గరకు వచ్చింది. లవ్ టుడేతో యూత్ కి కనెక్ట్ అయిన యువ hero cum director Pradeep Ranganathan return of the dragon title తో సినిమా రిలీజ్ చేశాడు. దీన్ని మొదట డ్రాగన్ పేరుతో విడుదలకు సిద్ధం చేశారు. తమిళ్లో డ్రాగన్ టైటిల్ తో బాక్స్ ఆఫీస్ దగ్గరకు వచ్చిన ఈ మూవీని తెలుగులో రిటర్న్ ఆఫ్ the dragon గా తీసుకొచ్చారు దర్శక నిర్మాతలు. అప్పటికే డ్రాగన్ టైటిల్ తో ఎన్టీఆర్, ప్రశాంత్ నీల్ తమ సినిమాని రిజిస్టర్ చేయించుకున్నారు. సో నీల్ ఆ ఎన్టీఆర్ లాంటి బడా స్టార్లతో కయ్యం పెట్టుకోవడం ఇష్టం లేని Dragon team return of the dragon గా నేమ్ చేంజ్ చేసుకున్నారు. మరి తారక్ ప్రశాంత్ డ్రాగన్ టైటిల్ ని ఉంచుతారా, వేరే పేరుతో రిలీజ్ చేస్తాడా అనేది మాత్రం చూడాలి. ఇక రెబల్ స్టార్ ప్రభాస్ దర్శకుడు మారుతి తమ సినిమాని మొదట రాజా డీలక్స్ టైటిల్ ఫిక్స్ చేశారు. రాజా డీలక్స్ అంటే వివాదాలకు ఛాన్స్ ఉంటుందని భావించిన సినిమా యూనిట్ వెంటనే రాజా సాబ్గా మార్చేశారు. ప్రస్తుతం ఈ సినిమా తెరకెక్కుతోంది. సమ్మర్లో రాజా సాబ్గా బాక్స్ ఆఫీస్ దగ్గరకు రానున్నాడు మన ప్రభాస్. గేమ్ చేంజర్ తో డల్ అయిన mega power star Ram Charan ఆ లోటును ఉప్పెన దర్శకుడు బుచ్చిబాబుతో భర్తీ చేసుకోవాలనుకుంటున్నాడు. ఈ సినిమా వర్కింగ్ టైటిల్ గా పెద్దిని ఫిక్స్ చేశారు దర్శక నిర్మాతలు. పెద్ది టైటిల్ ఫిక్స్ కాలేదని, మార్చే ఆలోచన ఉందని లేటెస్ట్ ఫిల్మ్ నగర్ టాక్. ఇవన్నీ ఆ సినిమా దర్శక నిర్మాతలు టైటిల్స్ మార్చుకుంటే ఇక ఇద్దరు తమిళ హీరోలు ఒక టైటిల్ కోసం పోటీ పడుతున్నారు. ఇద్దరి మధ్య వార్ మొదలైంది. ఆ టైటిల్ మాదంటే మాది అని యుద్ధానికి రెడీ అవుతున్నారు. ఆ ఇద్దరు ఎవరో కాదు, అమరంతో సూపర్ డూపర్ హిట్ అందుకున్న శివకార్తికేయన్, ఇక బిచ్చగాడుతో తెలుగు ప్రేక్షకులు కనెక్ట్ అయిన విజయ్ ఆంటోనీ. పరాశక్తి టైటిల్ కోసం ఈ ఇద్దరి మధ్య పరోక్ష యుద్ధం జరిగింది. తమిళ హీరోలు విజయ్ ఆంటోనీ, శివకార్తికేయన్ నటించిన సినిమాలకు పరాశక్తి అనే టైటిల్ పెట్టడంతో టైటిల్ గొడవ జరిగింది. జనవరి 29, 2025న విజయ్ ఆంటోనీ, శివ కార్తికేయన్ సినిమాల టైటిల్స్ వెల్లడయ్యాయి. రెండు సినిమాలకు కూడా పరాశక్తి అనే టైటిలే పెట్టారు. ఆ టైటిల్ గొడవ తమిళ చిత్ర పరిశ్రమలో చర్చకు దారితీసింది. డాన్ పిక్చర్స్ టైటిల్ తమదేనని పేర్కొంటూ తమిళ మరియు తెలుగు నిర్మాతల మండలి నుండి లేఖలను పోస్ట్ చేశారు. నేషనల్ పిక్చర్స్ టైటిల్ తో చారిత్రక హక్కులను క్లెయిమ్ చేయడంతో పరాశక్తి టైటిల్ వివాదం ముదిరిపోతోంది. సినిమాల టైటిల్స్ మార్చడం అంటే ట్రెండ్ ఇప్పటిది కాదు, ఎప్పటి నుండో ఉంది. గతంలో ఇలా అనేక సినిమాల టైటిల్స్ మారిపోయాయి. కొమరం పులి నుంచి పులిగా మారిన పవన్ కళ్యాణ్. ఎస్జే సూర్య దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన కొమరం పులి టైటిల్ ను సరిగ్గా విడుదలకు ముందు పులిగా మార్చారు నిర్మాతలు. టైటిల్లో ఉన్న కొమరం అనే పదానికి Telangana JAC, Osmania university JAC అభ్యంతరాలు వ్యక్తం చేయడం, టైటిల్లో ఆ పదాన్ని తొలగించకపోతే ఆందోళనలు చేస్తామని, తెలంగాణలో సినిమా విడుదలను అడ్డుకుంటామని హెచ్చరికలు జారీ చేయడంతో పోస్టర్ల నుంచి కొమరం అనే పదాన్ని తొలగించి ఉత్త పులిగా మార్చారు. 2010 సెప్టెంబర్లో విడుదలైన బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్ అయిన ఈ సినిమాని ఇప్పటికీ ప్రేక్షకులు కొమరం పులిగానే పరిగణిస్తూ వస్తున్నారు. కలేజా కాదు, మహేష్ కలేజా.
త్రివిక్రమ్ డైరెక్షన్ లో మహేష్ హీరోగా నటించిన కలేజా సినిమా టైటిల్ పరంగా కాంట్రవర్సీలో చిక్కుకుంది. ఆ టైటిల్ అనౌన్స్ చేసే సమయానికి ఆ టైటిల్ ను వేరే నిర్మాత ఫిల్మ్ ఛాంబర్ లో రిజిస్టర్ చేయించారు. అయినప్పటికీ కలేజా నిర్మాతలు సి కళ్యాణ్, సింగనమల రమేష్ పట్టించుకోలేదు. దాంతో విజయభాస్కర్ రెడ్డి అనే ఆ నిర్మాత కోర్టు మెట్లెక్కారు. దాంతో త్రివిక్రమ్ బృందం తెలివిగా సినిమా టైటిల్ ను మహేష్ కలేజాగా మార్చింది. టైటిల్ లోగోలో మహేష్ అనే పేరును చిన్న అక్షరాలతో డిజైన్ చేయించి కలేజా పేరును పెద్దగా పెట్టించారు. ఇది అనైతికమని విజయభాస్కర్ రెడ్డి ఎంత మొత్తుకున్నా ప్రయోజనం లేకపోయింది. బాక్స్ ఆఫీస్ దగ్గర యావరేజ్ అయిన ఈ సినిమాని ఇప్పటికీ మనం కలేజా పేరుతోనే వ్యవహరిస్తున్నాం. మసాలాతో సరిపెట్టుకున్న గరం మసాలా. బాలీవుడ్ హిట్ ఫిల్మ్ బోల్ బచ్చన్ ను తెలుగులో వెంకటేష్, రామ్ పోతినేని హీరోలుగా డైరెక్టర్ కె విజయ్ భాస్కర్ రీమేక్ చేశాడు. మొదట ఈ సినిమా కొనుక్కున్న పేరు గరం మసాలా. ఆ తర్వాత దానికంటే గోల్మాల్ బాగుంటుందని భావించి ఆ టైటిల్ ను అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. తర్వాత అది వర్కౌట్ కాదనిపించి టైటిల్ మార్చాలనుకున్నారు. రామ్ క్యారెక్టర్ ని దృష్టిలో ఉంచుకొని రామ్ బలరామ్ అని పెట్టాలనుకున్నారు. కానీ వెంకటేష్ క్యారెక్టర్ విలువను తగ్గించినట్లు అవుతుందేమో అనే అభిప్రాయంతో మసాలా అనే టైటిల్ ను ఫైనలైజ్ చేశారు. టైటిల్ విషయంలో ఇంతగా గింజుకున్న ఈ సినిమాని ప్రేక్షకులు ఫ్లాప్ చేయడం కోసమేర్పు. నానీస్ గ్యాంగ్ లీడర్ గా మారిన గ్యాంగ్ లీడర్. గ్యాంగ్ లీడర్ అంటే మనకు గుర్తొచ్చేది మెగాస్టార్ చిరంజీవి. అదే టైటిల్ తో సినిమా చేయాలని నాని తెగ ఊపలాట పడ్డాడు. విక్రమ్ కుమార్ డైరెక్ట్ చేసిన ఆ సినిమాకు గ్యాంగ్ లీడర్ అనే టైటిల్ అనౌన్స్ చేసినప్పుడు నాని ఎగ్జైట్మెంట్ చూసి తీరాల్సిందే. మైత్రి మూవీ మేకర్స్ కంటే ముందే ఒక చిన్న నిర్మాత అదే టైటిల్ ను ఫిల్మ్ ఛాంబర్ లో రిజిస్టర్ చేయించాడు. మైత్రి మూవీ మేకర్స్ పై ఆయన లీగల్ యాక్షన్ కు సిద్ధపడటంతో చేసేదేమీ లేక ఇక టైటిల్ ను నానీస్ గ్యాంగ్ లీడర్ గా మార్చారు. టైటిల్ లోగోలో నానీస్ అనే ఒక పేరును ఇంగ్లీష్ అక్షరాల్లో చిన్నవిగా గ్యాంగ్ లీడర్ టైటిల్ పైన ఉపయోగించారు. ఆ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా కొట్టి నాని కలను భగ్నం చేసింది. వాల్మీకి కాదు, గద్దలకొండ గణేష్. రేపు సినిమా విడుదల అనగా ఈ రోజు టైటిల్ మార్చడం అంటే ఆ సినిమాకు కమర్షియల్ గా ఎంత పెద్ద దెబ్బో ఊహించుకోవాల్సిందే. ప్రొడ్యూసర్కు, డిస్ట్రిబ్యూటర్లకు అది గుండెలో ఆగిపోయినంత పని. అయినా వరుణ్ తేజ్ హీరోగా హరీష్ శంకర్ డైరెక్షన్లో వచ్చిన వాల్మీకి మూవీకి అలాంటి కష్టమే వచ్చింది. అయినా సినిమా విడుదల ఆపకుండా ధైర్యం చేసి తెల్లవారు సినిమా విడుదల అవుతుందనగా ముందు రోజు సాయంత్రం గద్దలకొండ గణేష్ గా టైటిల్ మార్చారు. వాల్మీకి టైటిల్ కు బోయ సామాజిక వర్గం అభ్యంతరాలు తెలపడం, నిర్మాతలు దాన్ని తేలిగ్గా తీసుకోవడంతో వాళ్ళు హైకోర్టులో కేసు వేయడంతో అప్పుడు నిర్మాతలు కళ్ళు తెరిచారు. సినిమాలో వరుణ్ తేజ్ పోషించిన గద్దలకొండ గణేష్ పేరునే టైటిల్ గా ఖరారు చేశారు. అయితే అప్పటికే జనం నోళ్లలో వాల్మీకి పేరు నానడంతో టైటిల్ మార్పు జరిగినా వాళ్ళు దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. అందువల్లే ఆ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర నిలబడి మంచి వసూళ్లు సాధించింది. బెజవాడ రౌడీలొద్దు, బెజవాడ ముద్దు. రామ్ గోపాల్ వర్మ ఎక్కడుంటే కాంట్రవర్సీ అక్కడ ఉంటుందని మనకి బాగా తెలుసు. సినిమా టైటిల్స్ తోనూ కాంట్రవర్సీకి కారణం అవడం ఆయనకే చెల్లింది. అలాంటి వాటిలో ఒక సినిమా బెజవాడ రౌడీలు. నాగ చైతన్య హీరోగా ఆయన రూపొందించిన ఈ సినిమా టైటిల్ కు విజయవాడకు చెందిన అనేక వర్గాల నుంచి వ్యతిరేక నిరసనలు వచ్చినా టైటిల్ మార్చనని మొదట భీష్మించిన వర్మ చివరకు టైటిల్లోని రౌడీలు పదాన్ని తొలగించి ఉత్త బెజవాడగా మార్చారు. టైటిల్ మార్చడానికి ఎవరెన్ని కారణాలు ఊహించుకున్నా అసలు కారణం తానొక్కడికి మాత్రమే తెలుసని ఆయన వ్యాఖ్యానించాడు. షరా మామూలుగా బెజవాడ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర డిజాస్టర్ గా నిలిచింది. కమ్మ రాజ్యంలో కడప రెడ్లు కాదండోయ్, అమ్మ రాజ్యంలో కడప బిడ్డలు మాత్రమే. రెండు సామాజిక వర్గాల మధ్య చిచ్చు పెట్టే రీతిలో అది కమ్మ సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తున్నట్లు రామ్ గోపాల్ వర్మ పెట్టిన సినిమా టైటిల్ కమ్మ రాజ్యంలో కడప రెడ్లుపై ఎంత దుమారం రేగిందో మనం చూసాం. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో టీడీపీని, చంద్రబాబుని, కమ్మ సామాజిక వర్గాన్ని చులకన చేసే విధంగా ఆ చిత్రాన్ని వర్మ రూపొందించాడని ఆ వర్గం వాళ్ళు భావించి కోర్టుకెక్కారు. ఆ టైటిల్తో సినిమా విడుదలకు కోర్టు అంగీకరించే పరిస్థితి కనిపించకపోవడంతో అమ్మ రాజ్యంలో కడప బిడ్డలుగా టైటిల్ చేంజ్ చేశాడు వర్మ. ప్రేక్షకులు ఎప్పట్లాగే స్పందించారు. ఆ సినిమా ఆడిన కొద్ది రోజులు థియేటర్ల వాళ్ళు ఈగలు తోలుకుంటూ కూర్చున్నారు. నిఖిల్ జర్నలిస్ట్ గా నటించిన సినిమాకు నిఖిల్ ముద్ర అనే టైటిల్ పెట్టారు. కారణం, అప్పటికే జగపతి బాబు హీరోగా చేసిన సినిమాకు నిర్మాత నట్టి కుమార్ ముద్ర అనే టైటిల్ పెట్టడమే. మొదట నట్టి కుమార్ సినిమాయే విడుదలైంది. అయితే కొన్ని థియేటర్లో నిఖిల్ ముద్ర పోస్టర్లను పెట్టడంతో నిఖిల్ బృందం గగ్గోలెత్తిపోయింది. టైటిల్ మార్చకపోతే ఆల్రెడీ రిలీజ్ అయిన సినిమాని మళ్ళీ రిలీజ్ చేస్తున్నారని జనం భావిస్తారనుకొని హీరో పేరైన అర్జున్ సురవరం అనే టైటిల్ గా మార్చారు. అప్పటికి విడుదలకు నానా కష్టాలు పడ్డ ఆ సినిమా ఎట్టకేలకు విడుదలై ఊహించని దానికి మించి ఆదరణ పొందింది. మంచు మనోజ్ హీరోగా నటించిన సినిమాకు మొదట పెట్టిన టైటిల్ మిస్టర్ నోకియా. సినిమా నిర్మాణంలో ఉండగానే మొబైల్ బ్రాండ్ నోకియా నుండి అభ్యంతరాలు వ్యక్తం కావడంతో టైటిల్ మార్చక తప్పలేదు. ఒరిజినల్ టైటిల్ కు దగ్గరగా ఉండాలనే ఉద్దేశంతో మిస్టర్ పదాన్ని అలాగే ఉంచేసి నోకియాని నూకయ్యగా మార్పు చేశారు.
ఎటు తిరిగి హీరో పేరు అదే కాబట్టి సమస్య కూడా లేదు. ఈ సినిమాను కూడా జనం ఆదరించలేదు. శ్రీకాంత్ హీరోగా 10 ఏళ్ల క్రితం వచ్చిన సినిమాకు మొదట మెంటల్ పోలీస్ అనే టైటిల్ పెట్టారు. అందులో శ్రీకాంత్ పోలీస్ ఇన్స్పెక్టర్. అయితే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచే ఆ టైటిల్ కు అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. ఆ టైటిల్ తమను కించపరిచే విధంగా ఉందని దయచేసి టైటిల్ మార్చమని పోలీస్ సంఘాల ప్రతినిధులు నేరుగా షూటింగ్ స్పాట్ కు వెళ్లి మరీ శ్రీకాంత్ను కోరారు. సెన్సార్ బోర్డు సైతం ఆ టైటిల్ తో సినిమాను విడుదలకు అంగీకరించలేదు. ఈ టైటిల్స్ తో పాటు మరికొన్ని సినిమా టైటిల్స్ కూడా మొదట అనుకున్న విధంగా కాకుండా రకరకాల కారణాల వల్ల మార్పుకు గురయ్యాయి. కత్తి టైటిల్ కళ్యాణ్ రామ్ కత్తిగా మారితే రవితేజ కత్తి టైటిల్ నిప్పుగా మారిపోయింది. శ్రీదేవి టైటిల్ ను సావిత్రిగా, వంగవీటి రంగా టైటిల్ ను వంగవీటిగా రామ్ గోపాల్ వర్మ మార్చాడు. విజయ్ హీరోగా నటించిన డబ్బింగ్ సినిమా పోలీసోడు టైటిల్ పోలీస్ అయ్యింది. ఇది ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అనుకున్నా, నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేస్తే ఎప్పటికప్పుడు మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Bye.